చెప్పండి అందరు, ఇజ్రాయేలీల్లో దేవుడు అన్నవాడు దేవుడు అన్నవాడే లేకుండా ఉన్నాడు అనుకొని సందేహంతో నువ్వు లోకం మీదకి లోకం దగ్గరికి వెళ్ళావా? విగ్రహం దగ్గరికి వెళ్ళావా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు వాళ్ళ దగ్గర సలహాలు సూచనలు అడగడానికి వెళ్ళావా అని దేవుడు అడుగుతున్నాడు ఈ రోజున. మన దేవుడు ఉన్నాడా లేదా? ఉన్నాడా లేదా? ఎవరిని అడగాలి మనం? యోహాను గారు ఎవరిని అడిగాడు? నికోదేముడు ఎవరిని అడిగారు? భక్తులందరూ ఎవరిని అడిగారు? ఏదైనా వస్తే ఎవరిని అడగాలి మనం? ఎవరి దగ్గర పరిగెత్తాలి? ఎవరి దగ్గర ప్రార్థన చేయాలి? వాళ్ళ నోటికి నోరుపాడు సహోదరి సహోదరు ఆ పని చేయాలి. లేఖనాలు మనం చూసాం, రాజు గారితో ఏలియా వెళ్ళి అదే చెప్పాడు, దేవుడు చెప్పమన్న మాట, ఇజ్రాయెల్లో దేవుడు అన్నవాడు లేడు అనుకో, నువ్వు చేసిన పని బట్టి మళ్ళీ చెప్తున్నాను, ఎక్కిన మంచం దిక్కుండా చచ్చిపోతాం, దేవుడు చెప్పమన్నాడే నాదేముంది చెప్పాడు. ఖచ్చితంగా ఆ ప్రకారమే ఎక్కిన మంచము దిక్కుండానే చచ్చిపోయాడు రాజు. అందుకనే సందేహాలకి అనుమానాలు తావివ్వమాకండి. ఏదన్నా చిన్న చిన్న ఆలోచన వచ్చినా ప్రభు దగ్గరికి వెళ్ళండి, ప్రార్థన చేయండి, ప్రభువుని అడగండి. సందేహాలు.